మూడు అష్టముల తిథుల యొక్క ఫలితం ఏందో మీకు తెలుసా? మూడు అష్టముల యొక్క తిథి యొక్క ఫలితము మీకు తెలియడం కోసమే నేను ఈ వీడియోని అందిస్తున్నాను. ఎంత శక్తివంతమైనటువంటి దేవతలు మన దగ్గర ఉన్నారు అనేటటువంటి విషయము మీరు మర్చిపోతే అది మీ యొక్క అజ్ఞానమైనటువంటి విధానమని నేను అనుకుంటాను. మూడు అష్టమ తిథుల లోపల కిరాతవారాహీదేవికి అనుసంధానము చేసిన నికుంబలాదేవి, నికుంబలాదేవి మాతకు అనుసంధానము చేసిన ధూమ్రవారాహి, ధూమ్రవారాహిదేవికి అనుసంధానము చేసిన స్వప్నవారాహి, స్వప్నవారాహిదేవికి అనుసంధానము చేసిన శూలిని దుర్గాదేవి. ఈ దేవతల యొక్క అనుసంధానం ఏందో చూసారా? మూడు అష్టములతో ఉండేటటువంటి విజయ యాత్రని మనకు అందించింది. ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి నాడు కిరాతవారాహి హోమం చేసేటప్పుడు చెప్పిన రోజు సంకల్పం, శ్రావణమాస అష్టమి లోపల స్థలాన్ని అందజేయి తల్లి. అలానే శ్రావణమాస కృష్ణపక్షమి రోజు వచ్చేటటువంటి అష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకున్న తర్వాత వచ్చే నవమి తిథి ప్రత్యంగిరాదేవి మాతకు చాలా విశేషమైనటువంటి శక్తిని కలగచేసేటటువంటి సింహక్రాంతి అనేటటువంటి సమయం రాబోతుంది. ఆ సమయం గడిచిన తర్వాత 9 గంటలు పురస్కరించుకున్నాక, అనగా 9 గంటలు గడిచిన తర్వాత వచ్చేటటువంటి శంకుస్థాపనకి నేను శంకుస్థాపన చెయ్యాలి అని చెప్పి కిరాతవారాహిదేవి, నికుంబల, ధూమ్రవారాహి, స్వప్నవారాహిదేవి మాతలకు చెప్తే ఇంత విశేషమైనటువంటి విజయయాత్ర మూడు అష్టములు పురస్కరించుకునే లోపల అందజేశారు. అది మన తల్లులంటే.